Hi అండి, నమస్తే. Welcome to Sujatha Health Kitchen. Today special palakura ulli karam curry చేసుకున్నామండి. మూడు కట్టలు పాలకూర తీసుకున్నాను ఇక్కడ నేను. మూడు కట్టలకి మూడు ఎల్లిపాయలు తీసుకున్నానండి. పోపు గింజలు, ఎల్లిగడ్డ ఒక గడ్డ తీసుకొని ఇలా రెబ్బలు చేసి పెట్టుకున్నాను. చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, ఇవేనండి దీనికి కావాల్సిన పదార్థాలు. ముందుగా పాలకూరని రెండు మూడు సార్లు వాష్ చేసి ఉప్పు నీళ్ళల్లో నానేసి పెట్టుకున్నానండి. దీన్ని వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలండి. లేత కాడలు కట్ చేసుకోవచ్చు, ముదిరి తీసేసేయాలి. అదేవిధంగా ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుందాం. పాలకూరని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అదేవిధంగా ఉల్లిపాయలని కట్ చేసుకున్నాను. ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం ముక్క వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. మరీ మెత్తగా కాదండి, కచ్చా పచ్చిగా. ఇందులోనే ఒక స్పూను రాళ్ళు ఉప్పు వేస్తున్నానండి. మిక్సీ పట్టుకుందాం. ఇలా పట్టుకున్నానండి. ఇది రోట్లో కానీ దంచుకోగలిగితే ఇంకా బాగుంటుందండి. చూడండి, ఇలా కచ్చా పచ్చిగా దంచుకున్నాను. స్టవ్ మీద ఒక పాన్ పెట్టి మూడు స్పూన్లు ఆయిల్ వేసానండి. పోపు గింజలు అన్నీ కలిపి ఒక స్పూన్ ఉండండి. ఇవి కాస్త వేగాక కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేద్దాం. ఇవి ఫ్రై అయ్యాక ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసేద్దాం. వేగనిద్దాం. ఇలా ఉల్లిపాయ వేగి ఆయిల్ పైకి తేలినాక మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పాలకూర వేసేసి కలిపి మూత పెట్టి మగ్గనిద్దాం. ఈ పాలకూర మగ్గిందేమో చూద్దామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలకూరను ఉడికించుకోవాలండి. ఈ పాలకూర తినడం వలన తెలివితేటలు పెరుగుతాయంటారు కదండి, అంటే డైలీ తింటే. ఇలా మగ్గిందండి. ఈ పాలకూర పప్పు ఫ్రై ప్రీవియస్ వీడియోలో ఉందండి, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలా మగ్గాక ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి వేసానండి. అదేవిధంగా పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు పసుపు, ఒక హాఫ్ స్పూను కారం వేద్దామండి. వేసి లో ఫ్లేమ్లోనే మరో టెన్ మినిట్స్ మగ్గనిద్దామండి. ఈ కర్రీకి బాటమ్ ఇలా లైట్గా స్టిక్ అయినా టేస్ట్ చాలా బాగుంటుందండి. డిష్ అవుట్ చేసుకుందామా? అంతేనండి, సింపుల్గా అయిపోయింది కదా ఈ టేస్టీ పాలకూర ఇగురు అంటే ఉల్లికారంతో చేసాం కదా. వేడి వేడి అన్నంలోకి చపాతీలోకి సూపర్గా ఉంటుందండి. నచ్చిందండి? నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you all.